లలిత హాస్పిటల్ కు చెందిన ప్రఖ్యాత న్యూరాలజిస్ట్ డాక్టర్ పి విజయ జపాన్ లో జరిగిన ఆసియా పసిఫిక్ స్ట్రోక్ కాన్ఫరెన్స్ లో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఇండియన్ స్ట్రోక్ అసోసియేషన్ అధ్యక్షురాలిగా హాజరైన ఆమె బ్రెయిన్ స్ట్రోక్ పై సమగ్ర ప్రసంగం చేసి అంతర్జాతీయ వేదికపై భారత వైద్య రంగ ప్రతిష్టను మరింత ఎత్తుకు చేర్చారు. ఈ సందర్భంగా డాక్టర్ విజయ మాట్లాడుతూ భారతదేశంలో మహిళల్లో పక్షవాతం కేసులు పెరుగుతున్నాయని, వీటిని ముందుగానే గుర్తించి నివారణ చర్యలు చేపట్టే దిశగా పరిశోధనలు కొనసాగుతున్నాయని అన్నారు. గర్భధారణ సమయంలో ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవడం అత్యవసరమని వివరించారు. అలాగే ముప్పై ఏళ్ల వయసు కలిగిన యువతుల్లో కూడా స్ట్రోక్ కేసులు గుర్తిస్తున్నామని, ఈ అంశంపై ప్రత్యేక పరిశోధనలు జరిపినట్లు తెలిపారు. వంద మంది రోగుల్లో యాభై మందికి పక్షవాతం ఎందుకు వస్తుందో ఇంకా స్పష్టత లేని స్థితి ఉంది. మిగిలిన యాభై మందిలో కారణాలను కనుగొని నివారణ చర్యలు చేపట్టే దశలో ఉన్నామని తెలిపారు. డాక్టర్ విజయ చేసిన ఈ కీలక ప్రదర్శన అంతర్జాతీయ వేదికపై తెలుగు వైద్యుల ప్రతిభను ప్రపంచానికి చాటి చెప్పింది.
మా ఆహ్వానం మేరకు వన్ డే దీనిలోనే వచ్చినందుకు సంతోషం. Thank you every everyone. ఇక్కడ ఇవాళ సబ్జెక్ట్ ఏంటంటే మనకి బ్రెయిన్ స్ట్రోక్ మీద మీ అందరికీ చాలా అవగాహన ఉన్నది. పారాలసిస్ లేదా బ్రెయిన్ స్ట్రోక్ అనేది ప్రపంచవ్యాప్తంగా కూడా ఇప్పుడు చాలా ముఖ్యమైన జబ్బు అని గుర్తించారు. దీని మీద డబ్ల్యూహెచ్ఓతో సహా వరల్డ్ స్ట్రోక్ ఆర్గనైజేషన్తో సహా ఎన్నో ఆర్గనైజేషన్స్ పనిచేస్తున్నాయి ఈ బ్రెయిన్ స్ట్రోక్ని మనం తగ్గించడానికి తీవ్రతని. ఇందులో స్పెసిఫిక్గా నేను మొన్న పదమూడు నుంచి పదిహేను వరకు జరిగిన ఏషియా పెసిఫిక్ స్ట్రోక్ కాన్ఫరెన్స్ అంటారు ఇది. అంటే Asian countries plus Australia and New Zealand కలిసి ఏషియా పెసిఫిక్ కంట్రీస్ అంటారు. అంటే యూరోప్, అమెరికా కాకుండా మిగిలిన దేశాలన్నీ ఇందులోకి వస్తాయి అన్నమాట. ఈ పర్టికులర్ ఆర్గనైజేషన్ యొక్క స్ట్రోక్ కాన్ఫరెన్స్ జపాన్ కోబే నగరంలో జరిగింది. మెడికల్ యూనివర్సిటీ అనేది అక్కడ హ్యూగో మెడికల్ యూనివర్సిటీలో జరిగింది. అక్కడ రెండు వేల మందికి పైగా ఇది వీళ్ళు డెలిగేట్స్ వచ్చారు. ఐదు వందల పేపర్లకు పైగా అక్కడ ప్రజెంటేషన్స్ జరిగినాయి వివిధ దేశాల నుంచి. అందులో మనకి ఆహ్వానం అందింది ఏపీఎస్సి వాళ్ళ దగ్గర నుంచి. ఆ ప్రపోజల్ అనేది నేను ఏషియా దేశాల్లో ఎక్కువగా యువత ఉంటారు, ఈ పరాలసిస్ అనేది మనకి ఏషియా దేశాల్లో తొందరగా వస్తుంది. అమెరికాలో వా యూరోప్లోనేమో డెబ్బై ఏళ్ళకి అరవై ఏళ్ళకి వస్తుంటే మనకు ఆసియా దేశాల్లో నలభై ఏళ్ళకే జబ్బులు స్టార్ట్ అయిపోతున్నాయి. అందుకని దీని మీద ప్రత్యేకంగా మనకి పరిశోధనలు జరిపి దీని నివారణకి చర్యలు చేపట్టాలనే ఉద్దేశంతో ఏషియా పెసిఫిక్ ఆర్గనైజేషన్ మొదలైందనమాట. ఈ సందర్భంగా నా యొక్క సూచన మేరకు ఇరవై దేశాలు ఉంటాయి సభ్య దేశాలు ఏపీఎస్ఓలో. ఇరవై దేశాల రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ అనేది ఒకటి ఫస్ట్ టైం మొట్టమొదటిసారిగా ఈ కాన్ఫరెన్స్లోనే ఆర్గనైజ్ చేశారు. అది మనం చెప్పినందుకు ఇది గుర్తుగా మనల్ని ఇది గుర్తించడమే కాకుండా వాళ్ళందరూ కూడా ఏషియా ప్రెసిడెంట్ అయిన ఏపీఎస్ఓ ప్రెసిడెంట్ ఆవిడ ప్రత్యేకంగా మమ్మల్ని అభినందించారు. అందులో ఏం చేశారంటే మనకు అరగంట కేటాయించారు మాట్లాడటానికి, మిగిలిన అన్ని దేశాలకు కలిపి అరగంట కేటాయించారు. సో నేను వెళ్ళినప్పుడు వాళ్ళ విషయంలో మనం ఇక్కడ భారతదేశంలో మేము చేస్తున్న కృషి ఎట్లా అయితే మనం ఇండియన్ స్ట్రోక్ అసోసియేషన్ ఇక్కడ పెరాలసిస్ని నివారించడానికి, ప్రజల్లో అవగాహన తేటానికి, గుర్తించటం ఎట్లాగా, దాని ట్రీట్మెంట్స్ ఎలా తీసుకోవాలి, రాకుండా ఎలా చేయాలి అనే దానికి మనకి మీకు తెలుసు మీ అందరికీ స్టా స్టా చెక్ బీపీ స్టాప్ స్ట్రోక్ అనే ప్రోగ్రాం మనం పెట్టాము. పద్దెనిమిది ఏళ్ళ నుంచి ప్రతి వాళ్ళు బీపీ చూపించుకుంటే సగం పెరాలసిస్లు రావు అనేసి ఇలాంటి కొత్త కొత్త కాన్సెప్ట్స్ కూడా మనం భారతదేశంలో వేరియస్ స్టేట్స్లో చేస్తున్న విషయము వాళ్ళకి అక్కడ అన్నీ వివరించాము. మన పవర్ పాయింట్ ప్రజెంటేషన్తో వివరించాము. వాళ్ళు కూడా చాలా ఇంప్రెస్ అయ్యి వాళ్ళు కూడా కొన్ని సలహాలు సూచనలు వాళ్ళ దేశంలో చేసే ఏం చేస్తారనేది ఇదంతా there was a very good discussion. ఎలాగ మనం కోఆపరేట్ చేసుకుని వీటిని ముందుకు తీసుకెళ్ళాలి అనేది చర్చించాము. ఇంతేకాకుండా సైంటిఫిక్ సెషన్స్ జరుగుతాయి. అంటే ఒక్కొక్క ఒక్కొక్క భాగంలో నేను రెండు విషయాల మీద మాట్లాడాను. ఒకటి స్త్రీలలో వచ్చే పక్షవాతం. అన్ఫార్చునేట్లీ ఏంటంటే ఈ పక్షవాతం అనేది స్త్రీలలో ఎక్కువగా సీరియస్గా వస్తుంది. అరవై శాతం మరణాలు పక్షవాతంతో మరణాలు స్త్రీలలో జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళకి పెరాలసిస్ రావటం అనేది తీవ్రంగా వస్తుంది, రికవరీ కూడా చాలా తక్కువగా ఉంటుంది. ఆ ప్రపోజల్ అనేది నేను ఏషియా దేశాల్లో ఎక్కువగా యువత ఉంటారు, ఈ పెరాలసిస్ అనేది మనకి ఏషియా దేశాల్లో తొందరగా వస్తుంది. అమెరికాలో యూరోప్లోనేమో డెబ్బై ఏళ్ళకి అరవై ఏళ్ళకి వస్తుంటే మనకు ఆసియా దేశాల్లో నలభై ఏళ్ళకే జబ్బులు స్టార్ట్ అయిపోతున్నాయి. అందుకని దీని మీద ప్రత్యేకంగా మనకి పరిశోధనలు జరిపి దీని నివారణకి చర్యలు చేపట్టాలనే ఉద్దేశంతో ఏషియా పసిఫిక్ ఆర్గనైజేషన్ మొదలైందనమాట. ఈ సందర్భంగా నా యొక్క సూచన మేరకు ఇరవై దేశాలు ఉంటాయి సభ్య దేశాలు ఏపీఎస్ఓలో. ఇరవై దేశాల రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ అనేది ఒకటి ఫస్ట్ టైం మొట్టమొదటిసారిగా ఈ కాన్ఫరెన్స్లోనే ఆర్గనైజ్ చేశారు. అది మనం చెప్పినందుకు ఇది గుర్తుగా మనల్ని ఇది గుర్తించడమే కాకుండా వాళ్ళందరూ కూడా ఏషియా ప్రెసిడెంట్ అయిన ఏపీఎస్ఓ ప్రెసిడెంట్ ఆవిడ ప్రత్యేకంగా మమ్మల్ని అభినందించారు. అందులో ఏం చేశారంటే మనకు అరగంట కేటాయించారు మాట్లాడటానికి, మిగిలిన అన్ని దేశాలకు కలిపి అరగంట కేటాయించారు. సో నేను వెళ్ళినప్పుడు వాళ్ళ విషయంలో మనం ఇక్కడ భారతదేశంలో మేము చేస్తున్న కృషి ఎట్లా అయితే మనం ఇండియన్ స్ట్రోక్ అసోసియేషన్ ఇక్కడ పెరాలసిస్ని నివారించడానికి, ప్రజల్లో అవగాహన తేటానికి, గుర్తించటం ఎట్లాగా, దాని ట్రీట్మెంట్స్ ఎలా తీసుకోవాలి, రాకుండా ఎలా చేయాలి అనే దానికి మనకి మీకు తెలుసు మీ అందరికీ స్టా స్టా చెక్ బీపీ స్టాప్ స్ట్రోక్ అనే ప్రోగ్రాం మనం పెట్టాము. పద్దెనిమిది ఏళ్ళ నుంచి ప్రతి వాళ్ళు బీపీ చూపించుకుంటే సగం పెరాలసిస్లు రావు అనేసి ఇలాంటి కొత్త కొత్త కాన్సెప్ట్స్ కూడా మనం భారతదేశంలో వేరియస్ స్టేట్స్లో చేస్తున్న విషయము వాళ్ళకి అక్కడ అన్నీ వివరించాము. మన పవర్ పాయింట్ ప్రజెంటేషన్తో వివరించాము. వాళ్ళు కూడా చాలా ఇంప్రెస్ అయ్యి వాళ్ళు కూడా కొన్ని సలహాలు సూచనలు వాళ్ళ దేశంలో చేసే ఏం చేస్తారనేది ఇదంతా there was a very good discussion. ఎలాగ మనం కోఆపరేట్ చేసుకుని వీటిని ముందుకు తీసుకెళ్ళాలి అనేది చర్చించాము. ఇంతేకాకుండా సైంటిఫిక్ సెషన్స్ జరుగుతాయి. అంటే ఒక్కొక్క ఒక్కొక్క భాగంలో నేను రెండు విషయాల మీద మాట్లాడాను. ఒకటి స్త్రీలలో వచ్చే పక్షవాతం. అన్ఫార్చునేట్లీ ఏంటంటే ఈ పక్షవాతం అనేది స్త్రీలలో ఎక్కువగా సీరియస్గా వస్తుంది. అరవై శాతం మరణాలు పక్షవాతంతో మరణాలు స్త్రీలలో జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళకి పెరాలసిస్ రావటం అనేది తీవ్రంగా వస్తుంది, రికవరీ కూడా చాలా తక్కువగా ఉంటుంది మనుషులు మగవాళ్ళతో కంపేర్ చేస్తే. అంతేకాకుండా స్త్రీలలో ఉండే ప్రత్యేకమైన సమస్యలు అంటే ప్రెగ్నెన్సీ అప్పుడు, డెలివరీలప్పుడు ఉండే హార్మోన్ల తేడా మూలంగా, లేకపోతే పిల్లలు పుట్టడానికో ఇంకో విషయానికో వాడే హార్మోన్ ట్రీట్మెంట్ల మూలంగా కూడా పక్షవాతాలు వస్తున్నాయని గుర్తించారు. ఈ మధ్యకాలంలో పీసీఓడి అనేది మీ అందరికీ కొంచెం తెలిసే ఉండుంటుంది. పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోమ్ అనేది ఒక సమస్య ఇరవై ఇరవై ఐదు మంది శాతం ఆడపిల్లల్ని చాలా ఇబ్బంది పెడుతోంది. ఈ జబ్బు కూడా కార్డియోవాస్కులర్ రింగ్ లింక్ అని గమనించారు. పరిశోధనలో తేలింది ఏంటంటే ఈ సమస్య ఉన్నవారికి మెటబాలిక్ సిండ్రోము, హార్ట్ అటాక్సే కాకుండా పెరాలసిస్ అనేవి సంభవిస్తున్నాయి అనేసి కూడా ఒకటి కొత్తగా కనుక్కున్నారు. అందుకని ఇది చిన్న వయసులో కూడా ఇది మనకి అవగాహన ఉండాలి, సో that వీళ్ళకి ఆ దాని నుంచి కూడా రక్షించాలి అనేది చర్చలు జరిగినాయి. రెండో important phase of women's life ఏంటంటే ప్రెగ్నెన్సీ. ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత డెలివరీ అయ్యి ఆరు వారాల వరకు కూడా బ్రెయిన్ అనేది చాలా సున్నితంగా ఉంటుంది వీళ్ళకి. పక్షవాతాలు
బాగా అసలేం మా సోయిలో లేదు. ఇక్కడికి వచ్చేటప్పటికి నాలుగింటికి మేడం గారు అటెండ్ చేసుకున్నారు. నాలుగింటికి అటెండ్ చేసుకొని ఈ ఇంజక్షన్ చేసి రికవరీ చేశారు. ఇవాళ బాగానే అన్నీ చేయగలుగుతాం, చేయగలుగుతాం. భోజనం కూడా చేశాను ఇవాళ బాగానే. ఈ కాలు చెయ్యి అవన్నీ బాగానే ఉన్నాయి, నోరు కూడా బాగానే మాట్లాడుతున్నా.
మీరు ఏ ఊరు నుంచి మీరు ఏ ఊరు నుంచి వచ్చారు?
బాగా బాగా ప్రేమగా చూసారా. మేము సత్తెన గణపారం అండి మాది. సత్తెనపల్లిలో ఉంటే ఆడ పడిపోయాను. ఇక ఆడ నుంచి అంబులెన్స్లో డాక్టర్ గారి కాడికి వచ్చాం. డాక్టర్ గారికి వస్తే నాలుగింటికి ట్రీట్మెంట్ ఇచ్చారు డాక్టర్ గారు. ఆ ఇంజక్షన్ చేస్తే ఇక పొద్దున ఉదయానికి రికవర్ అయ్యాను. బాగానే భోజనం అది పెట్టించారు.
అంత డ్రామాటిక్గా వచ్చారు because ఆయన రెండున్నర గంటల్లో వచ్చేసారు.
బాగానే
అంటే మీకు ఇది ఈ బ్రెయిన్ స్ట్రోక్ అని మీరు ఎలా గుర్తించారు? లక్షణాలు ఎలా ఉన్నాయి?
ఎలా అంటే బాగా నేలకు బాగా మందంగా మందం కట్టి
సో అరవాకండి కొంచెం.
నేలకు బాగా మందం కట్టి దొర దొరకుంటే ఈ కాళ్ళు చేతులు అసలు పైన లేచిపోయినట్టు ఉండే, ఆకాశంలో లేచినట్టు ఉండే కాళ్ళు చేతులు. మన స్వాధీనంలో అంబులెన్స్లో ఇక్కడికి వచ్చిన డాక్టర్ గారు ఇంజక్షన్ చేసినాక సాయంత్రం ఎనిమిదిన్నరకు మాకు బాగా సోయి వచ్చింది. బాగానే మాట్లాడాం మా మిస్సెస్తో కూడా బాగా మాట్లాడి బాగానే అయింది. ఎనిమిదింటికి బాగా లైన్లోకి వచ్చింది. మళ్ళీ ఈ మొత్తం కా ఈ కాలు చెయ్యి మొత్తం బాగానే రాత్రి ఉదయం తొమ్మిదింటి కాడి అన్నీ బాగానే పనిచేసింది.
చిన్న మెదడులో స్ట్రోక్ వచ్చిందండి ఆయనకి.
ఇంజక్షన్ చేసిన కాడి నుంచి ట్రీట్మెంట్ బాగుంది. బాగా బాగా మంచి మంచిగా
నమస్కారం, నమస్కారం. మీరు వెంటనే వచ్చారు కాబట్టి జరిగింది.
అవునండి. అవునండి. అవునండి.
మీరు కూడా మాట్లాడారు.
బాగా బాగుంది.
నిన్న మీరు వచ్చారా?
మా అన్నయ్య గారు వచ్చి మా అల్లుడిని మాట్లాడాయా
ఆ! తను మా మామయ్య గారండి. ఆయనకి ఓ సడెన్‌గా ఉన్నట్టుండి ఒక అంటే మా వన్ ట్వెల్వ్ థర్టీ వన్ అప్పుడు బండి మీద వస్తా ఉన్నారు.
మధ్య
సడెన్‌గా ఉన్నట్టుండి కళ్ళు తిరిగితే కొంచెం పక్కన బండాగాడు. ఆపేసి ఆహ్, మా వాళ్ళకి ఫోను చేశాడు. ఫోను చేసి
మా అమ్మాయి కూతురు అమ్మ.
ఫోను చేసి హాస్పిటల్‌కి తీసుకెళ్లారు. వెంటనే సత్తెనపల్లి ఒక లోకల్ హాస్పిటల్‌కి తీసుకెళ్లారు. అక్కడ డాక్టర్ ఎంబీబీఎస్ డాక్టర్ గారు చూసి అతను బ్రెయిన్ స్ట్రోక్ వచ్చినట్టుంది, త్వరగా గుంటూరు తీసుకెళ్ళండి లలిత హాస్పిటల్‌కి అన్నారు. సో, వెంటనే వాళ్ళే అంబులెన్స్ రెడీ చేశారు. ఆహ్, మాకు కూడా డౌట్ వచ్చింది. అప్పుడే కొంచెం చెయ్యి, కాలు కొంచెం లెవెల్ లేకుండా ఉంది అని చెప్పేసి మేము వెంటనే వితిన్ వితిన్ వన్ అవర్‌లోనే మేము ఇక్కడ వన్ వన్ అవర్‌లోనే ఇక్కడికి హాస్పిటల్ రావడం జరిగింది.
నాకు అనుమా పడిపోగానే నేను ఎమ్మటే చెప్పానండి మేడం గారు, నన్ను లలిత హాస్పిటల్కే తీసుకోండి, ఎటు వద్దు, నేను లలిత హాస్పిటల్కే తీసుకొస్తే నాకు ఎమ్మటే వైద్యం చేసిద్ది నాకు. అది
సో, హాస్పిటల్‌కి వచ్చిన ఇమీడియట్‌లీ డాక్టర్ గారు జాయిన్ చేసుకొని వితిన్ ఫిఫ్టీన్ మినిట్ ఫిఫ్టీన్ మినిట్స్‌లోనే ఆ ఇంజెక్షన్ ఇచ్చారు.
నాకు
ఆహ్, వితిన్ టూ అవర్స్‌లో ఆయన మా మామూలుగా మాట్ మాట్లాడగలుగుతున్నాడు.
మేడం గారు ఒక వరం అండి నాకు, ఎందుకంటే బాగా బాగా రికవరీ చేశారు.
మాట్లాడగలుగుతున్నాడు. చూసాడు మాకల్లి.
దేవుడి దయ, దేవుడి దయ.
వరం
ఆహ్, బాగా నోరు గాని, చెయ్యి గాని, కాలు గాని బాగా ఫ్రీ అయింది.
బాగా
ఆ!
మందులు తర్వాత కూడా లైఫ్ లాంగ్ వేసుకోవాలి, అదే చెప్తున్నాం. ఇప్పుడు తగ్గిపోయిందని ఇది అవ్వకుండా లైఫ్ లాంగ్
బాగా
మేము
వేసుకోవాలి.
అట్నే చేసుకుంటామండి.
తెలుసుకోగలిగి వెంటనే తీసుకొచ్చామండి.
మేడం గారు బాగా తెలుసండి మాకు. మాకు ఫస్ట్లోనే మేడం గారి కాడికే
అది సింప్టమ్స్ ఇట్లా వచ్చినాయని మేము తెలుసుకొని వెంటనే వితిన్ టూ అవర్స్ లోపే తీసుకొనొచ్చాము.
మేడం గారి కాడికే తీసుకోమని చెప్పాను నేను కూడా.
సో, ట్రీట్మెంట్ కూడా మాకు
పేషెంట్ చెప్పారంట, అన్కాన్షియస్ అవ్వే ముందు నన్ను
నేను నేను
అది
లలిత హాస్పిటల్ తీసుకెళ్ళండి అని చెప్పి
డైరెక్ట్గా ఎటు
అది వేరే
అన్కాన్షియస్.
పోవద్దు, నా నేను ఆ డాక్టర్ గారు ఏ ఏరే డాక్టర్ గారు పిల్లలు నాకు యాడికి పోతాయి, మేడం గారి కాడికి తీసుకోండి.
ఎక్కడికొద్దు లలితాకి తీసుకెళ్ళండి అని ఈయన మా మామయ్య చెప్పాడు.